శ్రీ బండి నాగేశ్వరరావు, తహసీల్దార్ ఖిలా వరంగల్, వరంగల్ జిల్లా. ఇతనిపై పలు అవినీతి ఆరోపణలు వచ్చిన సందర్భంగా, అలాగే ఆదాయానికి మించిన ఆస్తులు కూడా అతను కలిగి ఉన్నాడన్న పక్కా సమాచారంతో ఈరోజు ఉదయం నుండి అతని ఇంటిలో సెర్చ్ చేస్తున్నాము. ఈ ఇంటితో పాటు అతని ఇన్లాస్ మరియు అతని ఫ్రెండ్స్, తర్వాత అతని ఆఫీసులో కూడా సెర్చెస్ కంటిన్యూ చేస్తున్నాము. ఇతను ఈ hanumakonda, వరంగల్ చుట్టుపక్కల ప్రదేశాల్లో పనిచేసినాడు. ధర్మసాగర్, కాజీపేట, తర్వాత హసన్పర్తి, ప్రస్తుతం ఖిలా వరంగల్లో చేస్తున్నాడు. ఇతను పనిచేసిన ప్రతి చోట కూడా చాలా అలిగేషన్స్ ఉన్నాయి. ఆ అలిగేషన్ దృష్టిలో పెట్టుకొని అతని ఆదాయానికి మించిన ఆస్తులు కూడా ఎన్ని ఉన్నాయన్న ఉద్దేశంతో మేము సెర్చెస్ చేయడం జరుగుతుంది. ఈ సెర్చెస్లో ఇప్పటి వరకు ఒకటి ఇక్కడ చైతన్యపురిలో G+2 building సుమారు 2 కోట్లు ఉంటుంది. అలాగే ఇతని సొంత గ్రామంలో 17 ఎకరాల ల్యాండ్ మరియు 5 ఎకరాలలో 50,000 బర్డ్స్ అకామిడేట్ చేసే ఒక పౌల్ట్రీ ఫాము, తర్వాత 2 కార్లు, ఒక మోటార్ సైకిల్, 70 తులాల బంగారం, సుమారు 2 కేజీల వెండి, హౌస్ హోల్డ్ ఆర్టికల్స్ దాదాపు 20 లక్షల వరకు ఉంటుంది. ఇవన్నీ కలిపి సుమారు 5 కోట్ల చిల్లర వరకు ఎస్టిమేషన్ చేసినాము. ఇంకా సెర్చెస్ కంటిన్యూ అవుతున్నాయి. మిగిలిన విషయాలు అన్నీ కూడా మీకు తెలియజేస్తాము.